రోజుకో విషయం వెలుగులోకి వస్తోంది. ఇప్పటికే పలు రకాల ఆడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అంతేకాదు, లావణ్య పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడంతో మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నటువంటి పరిస్థితి. ఇక తాజాగా మరిన్ని ఆడియోలు కూడా బయటకు వచ్చాయి. ఇందులో వశీకరణ అంటూ మస్తాన్ సాయి ఖాజా సంభాషణ కావచ్చు, మస్తాన్ సాయి ఖాజా మధ్యలో జరిగినటువంటి సంభాషణ. ఈ ఆడియోలో కీలక రాజకీయ నేతల పేర్లు కూడా ప్రస్తావించారు ఆయన. హీరోయిన్లకు వశీకరణ చేస్తే లైఫ్ లాంగ్ మన దగ్గరే ఉండేలా ప్లాన్ చేద్దామని కూడా మాట్లాడుకున్న పరిస్థితి. అంతేకాకుండా హీరోయిన్ పూజా హెగ్డేకు వశీకరణ చేయాలని చెప్పిన మస్తాన్ సాయి కూర్చో అంటే కూర్చోవాలి, లేవంటే లేవాలి అనే విధంగా ఉండాలంటూ కూడా ఆ సంభాషణల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో పూర్తిగా కూడా మనం చూస్తూ ఉన్నాం, గత కొద్ది రోజులుగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ అంశం ఏదైతే ఈ మస్తాన్ సాయికి సంబంధించినటువంటి అంశం కూడా చర్చ జరుగుతున్న పరిస్థితులు. అంటే మనుషులు అంటే ఏ విధంగా మారుతున్నారో తయారవుతున్నారో చూస్తూ ఉన్నామంటే ఇదంతా సోషల్ మీడియానా, దేని ప్రభావం వల్ల ఈ విధంగా జరుగుతోంది అనేది ఒకటి. అదేవిధంగా కూడా పూర్తిగా అంటే తన దగ్గర దాదాపుగా ఒక 200కు పైగా అశ్లీల వీడియోలు, అంటే అక్కడికి కొద్ది అమ్మాయిలకు సంబంధించినటువంటి కూడా బెదిరించి వీడియోలు చిత్రీకరించి వాళ్ళని బెదిరించడం, డబ్బులు వసూలు చేయడం, ఇదే వృత్తిగా ఇదే పనిగా ఈ మస్తాన్ సాయి పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ అంశం వశీకరణ అనే ఒక అంశం కూడా ఇప్పుడు మళ్ళీ వస్తూ ఉంది. ఏంటి ఆయన ఆలోచన ధోరణి, అసలు ఎందుకు ఈ విధంగా వ్యక్తి ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఈ విధమైనటువంటి ఆలోచనలు? సో వీటన్నిటికి సంబంధించి కూడా మనం చర్చలోకి వెళ్దాం. చర్చలో పాల్గొంటున్నారు సైకాలజిస్ట్ వివిఎస్ రవికుమార్ గారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి. అట్లాగే సోషల్ యాక్టివిస్ట్ ఊహా మహాంతి గారు కూడా లైవ్లో ఉన్నారు. ఇద్దరికి నమస్తే అండి. ముందుగా రవికుమార్ గారితో మొదలు పెడదాం. సార్, ఏం చెప్తారు? ఇప్పుడు మీరు చాలామంది ఎంతోమంది మనస్తత్వానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా రీసెర్చ్ చేశారు. పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఆలోచన చేస్తారు, ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది. ఈయన ఈ మస్తాన్ సాయి అనే వ్యక్తికి సంబంధించినటువంటి మైండ్ సెట్ అనేది చాలా క్రూరంగా కాదు, అసలు సభ్య సమాజం తలదించుకునే విధమైనటువంటి ఆయన ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా కూడా ఒక క్రిమినల్ మనస్తత్వంతో వ్యవహరించే పరిస్థితి. అంటే రాజకీయ నాయకుల ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు వశీకరణ చేయాలి, వాళ్ళని లోబర్చుకోవాలి, తద్వారా మనం ఏం చెప్తే అది ఇటు రాజకీయంగా కావచ్చు, లేదంటే ఏ విధంగా అయినా కానీ మనకు డబ్బు విషయం కానీ ఆర్థిక విషయంగా కానీ మనకు అన్న విధంగా వాళ్ళు చేసే విధంగా ఉండాలి. ఇట్లాంటి ఆలోచన ధోరణి ఏంటి సార్, ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారంటారు?